అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ టీమ్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఆనంద్ అగ్రోకేర్ వారి Dr. Grow అనే ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. Dr. Grow ఉత్పత్తి అనేది gibberellic acid zero point zero zero one పర్సెంట్ను కలిగి ఉంటుంది. దీనిని వాడడం ద్వారా మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియ మరియు జీవక్రియ రేటులను పెంచుతుంది. దానితో మొక్కల యొక్క కాండం, ఆకులు, వేర్లు కణ విభజన జరిపి మొక్క ఎదుగుదలకు సహాయపడుతుంది. దానితో పాటు పంట దిగుబడిని పెంచడంలో కూడా సహాయపడుతుంది. మరియు ప్రతికూల పరిస్థితుల్లో పంటలలో రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. మరియు దీనిని మనం ద్రాక్ష, అరటి, పత్తి, చెరకు, వరి, క్యాబేజీ, కాలీఫ్లవర్, ఉల్లి, వంకాయ, బెండ మరియు మల్బరీ, వేరుశెనగ పంటలలో కూడా ఉపయోగించవచ్చు. దీనిని ఉపయోగించే విధానం: పిచికారీ ద్వారా ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల నుండి రెండు మిల్లీలీటర్ల వరకు ఒక లీటర్ నీటికి ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.